ఇప్పుడు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. సమయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. చీకటి అయిపోతుంది, వర్ష వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. మన పెద్దలు మాట్లాడేది మనం వినాలి, తొందరగా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. సునీత లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. వెంకట్రామరెడ్డి జిందా, వెంకట్రామరెడ్డి, వెంకట్రామరెడ్డి. సభకు నమస్కారం. సభాధ్యక్షులు సునీత లక్ష్మారెడ్డి గారు, ముగ్గురు మూడు పేర్లు చెప్తున్నామ్మా. గౌరవనీయులు పూజ్యులు, మనందరి ఆశాజ్యోతి, మనందరి అభిమాని, మనందరి శ్రేయోభిలాషి అన్న హరీష్ అన్న గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మరి మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా మంది పెద్దలు మాట్లాడడం జరిగింది. ఈరోజు మరి ఎన్నో మోసపూరితమైన మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆయన ఏం మాట్లాడుతుండంటే కేసీఆర్ రండనట, ఈయన మోతబరట. నీ మల్కాజ్గిరిలో నువ్వు మొన్నటి వరకు ఎంపీ ఉన్నావు, ఎంతమందిని ఎమ్మెల్యేలను గెలిపించుకున్నావు? ఒక్కరు కూడా గెలవలే. మరి అదే మన హరీష్ అన్న మన జిల్లాలో ఎంతమంది గెలిచిర్రు? ఏళ్ళ ఆరు గెలిచినాం. చప్పట్లు కొట్టాలి అందరు. గెలిచినవా లేదా? మీరందరూ దయచేసి గమనించి, ఎవడు రండా? నువ్వు రండనా, మేము రండనా? రండవును. అరే భయ్, కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీతో కుమ్ముక్కై బడేబాయ్ చోటేబాయ్ అట. మైనార్టీ సోదరులాగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్ఎస్ఎస్ ఒక మతవాది, ఒక బ్రోకరు, ఒక జోకరు. వాళ్ళకే తెలియదు, ముఖ్యమంత్రి అయితే ఆయనకు తెలియదు. నోటికొచ్చినట్టు ఒరుకుంటా పోయిండు, ప్రజలు నమ్మిరు. కానీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాంగ్రెస్.
బీజేపీ చెప్తా ఉన్నది, రఘునందన్ రావు నువ్వు యాభై నాలుగు వేల మెజారిటీతో ఓడిపోయినావు, చెల్లని పైసవు నువ్వు. ఎక్కడా చెల్లని రూపాయి దుబ్బాకల. మరి నువ్వు ఆడనే చెల్లెలేవు, ఈడనే చెల్తావయా? ఆయన ఏమంటుడు, మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, మాటకారి. ఇక మనకు అవకాశం వస్తలేదు, ఆయన కంటే ఎక్కువ కూడా మాట్లాడతాం, కానీ ఇప్పటికే ఇక్కడ మనకు కటింగ్ పెట్టేసారు. అందుకే నేను ఒకటే మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన వెంకట్రామరెడ్డి నిస్వార్థపరుడు. వారు చాలా రోజుల నుంచి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా వారు సేవలు బాగా ఉన్నాయి మన జిల్లాల, ఉమ్మడి జిల్లాల. ఈ రోజు ఏదో డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాలకు రాలేడు, కేవలం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి, కేవలం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి. మీరు దయచేసి గమనించండి. వంద కోట్ల ఎడికలు వస్తాయి అంటుండు మా ఇప్పుడు మా మహేష్ చెప్పిండు, మా జడ్పీటీసీ గారు చెప్పిండు. ఇవాళ పేద మన కార్యకర్తల పిల్లలకు వారు ఎంపీ కాగానే సార్ మీరు మాకు ప్రకటించి మా కాన్స్టిట్యున్సీని కూడా దత్తత తీసుకోవాలని చెప్పి మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయనకు ఈ తెలంగాణలో ఉన్నటువంటి అత్యంత ధనవంతుల లోపల కానీ పనిచేసే వాళ్ళ లోపల కానీ మూడో వ్యక్తో నాలుగో వ్యక్తో వాళ్ళ కుటుంబం పెద్ద కుటుంబం, ధనవంతుడు, గుణవంతుడు, విద్యావంతుడు, సరస్వతి ఉంది, లక్ష్మి ఉన్నది. వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి డబ్బును పేదలకు అందించాలనే నిస్వార్థంతో రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి మీ అందరితో నేను ప్రార్థిస్తా ఉన్నా. దయచేసి ఇంకోటి కూడా గమనించాలి, సమయం లేదు కనుక ఇప్పటి వరకు మొన్నటి వరకు చాలా స్నేహంగా ఉన్నాం మన మాజా మాజీ శాసనసభ్యులతోని, మన మధ్యన లేడు, బాధ అనిపిస్తా ఉన్నది. ఇప్పటిదాకా పెద్దలు చెప్పారు, ఆ పెద్ద మనిషిని మిస్గైడ్ చేస్తా ఉన్నారు కొంతమంది దుర్మార్గులు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒట్టిగా వల్గర్గా ఆ గౌన్ల లంజ కొడుకు మండలానికి నలుగురిని తయారు చేసిండే వాడు. అరే నేను తయారు చేసినవాడు కాదు, రామగౌడ్ ముప్పై ఏళ్ళ రాజకీయాల నుండి, అశోక్ గౌడ్ ఎన్ని సంవత్సరాలే, రమణగౌడ్ ఎన్ని సంవత్సరాలు, రాజకీయాల ఫ్యామిలీలలో.
హరికృష్ణ ఎన్ని రోజులే ఈ ముండకొడుకు తిరుదండరు ముండకొడుకులందరినీ జమ చేసుకున్నాడని అంటా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, Sunithareddy గారు భయపడుతుంది, భయపడను కానీ మీరందరు గమనించండి. మనము చెప్తా ఉన్నాము, నీకు ముఖ్యమంత్రి గారే నాలుగు పర్యాయాలు నాకు టికెట్ ఇచ్చిందని చెప్పడం జరిగింది. సభలో కూడా చెప్పిండు ఏమని, రెండు వేల పద్నాలుగులో నేను కూడా త్యాగం చేసిన, జైలుకు పోయినా పదకొండు రోజులు జైలు ఉన్న నా కర్మనో ఏమో కానీ నన్ను యూజ్ చేసుకుంటారు, పోగానే చంపుతారు, ఇక వాడిని చంపేయాలంటున్నారట. ఇప్పుడు ఏం కర్మ ఇది నాకు? నేను ఒక బీసీ బిడ్డ అయినందుకే నా ఈ కర్మ నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆయన బర్త్డేకి ఫోన్ చేస్తే నా ఫోన్ లేపడు, ఆయన మ్యారేజ్ డే తెల్లారి ఫోన్ చేస్తే ఫోన్ లేపడు, ఇక్కడ పెళ్లిలో కలిస్తే దండం పెడితే ఇట్లా అనుకుంటా పోతున్నాడు. నేను ఏం చేయాలి? ఇది నా కర్మనా? నేను ఒక మాట అన్నవాడిని కాదు, ఒక దూషించిన వాడిని కాదు. ఏ చెప్తే పార్టీ సూచిస్తే అది పార్టీ ప్రకారం నడిచిన వ్యక్తిని నేను. కానీ నాకు బాధ అనిపించింది. రైట్, ఓకే, ఎనీ ఏదైనా సంతోషంగా ఉండి ఎక్కడున్నా కానీ నేను మేరు మేరు కోరేటే వాళ్ళం కానీ నీ కీడు కోరే వాళ్ళం కాదు. ఈరోజు నా కీడు కోరుతా ఉన్న నీ ఎంబడి ఉన్నటువంటి తగులు బాజీలు, బట్టే బాజీలు తొక్కుతా కొరక నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారా? నేనేం నిన్న మొన్న పిల్లగాడినా, మీరు చేస్తే ఆయన నా కర్మగాలి నేను కాలేను. ఏంది మీరందరు గమనించాలి. దయచేసి అన్నా, నేను హరీష్ అన్నతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సునీతమ్మతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించి రేపు లోకల్ బాడీస్ లో వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వాలన్నా, వారందరు డబ్బు లేకున్నా సరే వారిని ఎంకరేజ్ చేయాలి, పైకి తీసుకురండి. పైసలు ఉన్న చూస్తే ఆగమవుతున్నాం. మీకు దండం పెడతా, ఆ గరీబోలాగా చూడు, ఇవాళ ఒక్క పిలిపిస్తే ఎట్లొచ్చిరో చూడండి మీరు. మీరందరు దయచేసి నీతో నేను ప్రార్థిస్తా ఉన్నా, రైట్ ఓకే, నాకు అవకాశం వచ్చినా రాకున్నా పర్లేదు, కానీ వాడు ప్రజలలో ఉన్నటువంటి వ్యక్తి ఉంటాడు, వాడు ఓట్ల సంపాదించే శక్తి ఉంటది, కానీ డబ్బులు ఉండవు వాడి దగ్గర. నీ దగ్గర గొప్ప గుణం ఉంది, అటువంటి వారిని పైకి తెచ్చేటువంటి తత్వం ఉంది. మీరు ఎంతో మందిని పైకి తెచ్చినటువంటి వ్యక్తులు కనుక మీ ఆశీర్వాదం వాళ్ళ మీద ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మనం ఏం చేద్దాం? మన డ్యూటీ. మొన్న మోసం జరిగింది, ఇంట్లోనే ఉన్నారు, అన్లక్ చేసిర్రు, కానీ ఇప్పుడు కొంత ఫిల్టర్ అవుతా ఉంది. దయచేసి ఆ మోసం చేయొద్దు. కన్న పల్ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే నా కొడుకులు ఎవరైనా ఉంటే మీరు సీదా వెళ్ళిపోండి, సీదా వెళ్ళిపోండి. కానీ పార్టీని మోసం చేయొద్దని మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం మన బాధ్యత ఏంది? మండలానికి మనం అందరం కలిసి ప్రతి మండలం నుంచి రెండు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు ఇట్లా మెజార్టీ ఇచ్చి ఇరవై ఐదు వేల వరకు మనం మెజార్టీ ఇస్తామా? అందరి చేతులు లేవటూరి. అందరం కూడా ఒక కంకణ బద్దులై ప్రమాణపూర్వకంగా పార్టీకి ద్రోహం చేయకుండా కారు గుర్తుకు ఓటేసి మన వెంకట్రామరెడ్డిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, ఏమైనా తప్పుగా మాట్లాడితే అన్నగా భావించకుండా ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా మరొక మారు చేతులెత్తి నమస్కరిస్తూ
Thank you, thank you Chandragoud గారు.
జై హింద్, జై తెలంగాణ.
అదేవిధంగా.